నువ్వు దేవుని కోసం బ్రతికితే దేవుని సంబంధివి. అందుకనే పౌలు అంటున్నాడు, మనం బ్రతికినా ప్రభువు కోసమే బ్రతకాలి, మనం చనిపోయినా ప్రభువు కోసమే చనిపోవాలి. మనం బ్రతికినా చనిపోయినా ప్రభువు వారమై ఉన్నాం. That's all. దేవుని స్తోత్రం చెప్పండి. అలా బ్రతకగలుగుతున్నాం మనం? ఎవరి కొరకు బ్రతుకుతున్నావు నువ్వు? ప్రభు కొరకు బ్రతకగలుగుతున్నావా? ప్రభువుకు లోబడి జీవించగలుగుతున్నావా? ప్రభువు మాటలు నీ హృదయంలో భద్రపరుచుకుంటున్నావా? ఏనాడు నీ కంటి, నీ చూపు ద్వారా, నీ మాట ద్వారా, నీ ఆలోచన ద్వారా క్రీస్తును బాధపరచకుండా జీవించగలుగుతున్నావా? 24 అవర్స్, 24 గంటల్లో నీ మాటల ద్వారా, నీ చూపుల ద్వారా, నీ ఆలోచన ద్వారా, నీ తలంపుల ద్వారా, నీ నడక ద్వారా, నీ పడక ద్వారా, నీ జీవిత విధానం ద్వారా ఒక్కరోజైనా యేసయ్యను సంతోషపెట్టావు నువ్వు? పనికిమాల మాటలు, పనికిమాల చూపులు, పనికిమాల ఆలోచనలు, అదేనా క్రైస్తవ్యం? క్రీస్తు తత్వం అంటే అదేనా?